లైవ్ స్టార్ట్ చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, లైవ్ ద్వారా నీ నామం మహిమపరచబడాలని ప్రార్థిస్తున్నామయ్యా. మాట్లాడే ప్రతి మాటలోనూ నీ కృప ఉండాలి. వినే ప్రతి హృదయాన్ని ఆశీర్వదించు తండ్రి. నీ సన్నిధి మా మధ్య ఉండేటట్లుగా చేయనాయన. మా కార్యాన్ని నడిపించునుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇవాళ లైవ్ లో వంద స్తుతులతో దేవుణ్ణి ఆరాధిద్దాం అనుకుంటున్నామండి. మాతో పాటు ఆ స్తుతి భాగ్యంలో కూడా మీరు కూడా ఉండాలని ప్రార్థిస్తున్నాము. రక్షకుడైన యేసుకు కృపాసాగరుడైన యేసుకు ప్రేమామయుడైన యేసుకు జీవనదాత యేసుకు శాంతిరాజు యేసుకు మహిమగల యేసుకు నిత్యుడైన యేసుకు సత్యస్వరూపు యేసుకు వెలుగైన యేసుకు దయామయుడైన యేసుకు క్షమాశీలుడైన యేసుకు మార్గమై ఉన్న యేసుకు ఆశ్రయమైన యేసుకు బలమైన కోట యేసుకు నా దేవుడైన యేసుకు నా ప్రభు అయిన యేసుకు నా రక్షకుడైన యేసుకు నా సహాయకుడైన యేసుకు నా స్నేహితుడైన యేసుకు ఆశనిచ్చు యేసుకు భయము తొలగించు యేసుకు బాధ మోయు యేసుకు కన్నీరు తుడిచే యేసుకు హృదయాన్ని మార్చే యేసుకు జీవమిచ్చే యేసుకు పాపములు క్షమించే యేసుకు శాపములను విరిచే యేసుకు విమోచుడైన యేసుకు రాజాది రాజైన యేసుకు ప్రభువుల ప్రభు అయిన యేసుకు అల్ఫా ఒమేగా యేసుకు నిత్యమైన యేసుకు విశ్వాసానికి మూలమైన యేసుకు విశ్వాసాన్ని నిలిపే యేసుకు నమ్మదగిన యేసుకు శక్తియంతుడైన యేసుకు అద్భుతాలు చేయు యేసుకు నయం చేయు యేసుకు విడుదలనిచ్చే యేసుకు హృదయ వైద్యుడైన యేసుకు కాపరుడై నడిపించే యేసుకు తప్పని దారిలో నడిపే యేసుకు నన్ను ఎత్తుకునే యేసుకు నన్ను బలపరిచే యేసుకు నాతో నడిచే యేసుకు నాతో మాట్లాడే యేసుకు నా ప్రార్థన వినే యేసుకు సమాధానమిచ్చే యేసుకు విశ్వాసాన్నిచ్చే యేసుకు విశ్రాంతినిచ్చే యేసు నిచ్చే యేసుకు ఓదార్పునిచ్చే యేసుకు నిత్య జీవం ఇచ్చే యేసుకు క్రూను ప్రేమ కునిపే యేసుకు రక్త బలిలో రక్షించిన యేసుకు పునరుద్ధారుడైన యేసుకు మహోన్నతుడైన యేసుకు పరిశుద్ధుడైన యేసుకు నిత్య సూర్యుడైన యేసుకు కృపా సింహాసనమైన యేసుకు మహిమ రాజైన యేసుకు సజీవుడైన యేసుకు నిత్య సన్నిధి యేసుకు ఆత్మతో నింపే యేసుకు ఆశీర్వదించే యేసుకు కాపాడే యేసుకు నిలబడే యేసుకు ముందుండి నడిపే యేసుకు విజయం నిచ్చే యేసుకు కీర్తికి పాత్రుడైన యేసుకు ఘనతకు పాత్రుడైన యేసుకు శృతికి పాత్రుడైన యేసుకు ఆరాధనకు పాత్రుడైన యేసుకు నా శ్వాసైన యేసుకు నా జీవమైన యేసుకు నా ఆశ్రయమైన యేసుకు నా ఆనందమైన యేసుకు నా గర్వమైన యేసుకు నా సమస్తమైన యేసుకు నా యజమానుడైన యేసుకు నా దేవుడైన యేసుకు లోక రక్షకుడైన యేసుకు శిలువ ప్రేమ యేసుకు కృపామయుడైన యేసుకు శక్తివంతమైన నామం యేసుకు విజయం కలిగించు నామం యేసుకు రక్షణ నామం యేసుకు ఆశీర్వాద నామం యేసుకు విడుదల నామం యేసుకు మహిమ నామం యేసుకు నిత్య నామమైన యేసుకు పరిశుద్ధ నామమైన యేసుకు శక్తి నిండిన నామమైన యేసుకు ప్రేమతో నిండిన నామమైన యేసుకు ఆశతో నిండిన నామమైన యేసుకు కృపతో నిండిన నామమైన యేసుకు మహిమతో నిండిన నామమైన యేసుకు రాజ స్వరూపి అయిన యేసుకు యేసు నామానికి నిత్యమైన నామానికి జీవరాజైన యేసుకు సజీవ దేవుడైన యేసుకు శాశ్వతమైన ప్రేమ యేసుకు మారని దేవుడైన యేసుకు నిత్య కృప యేసుకు నిలిచే వాక్యమైన యేసుకు సత్య వాక్యమైన యేసుకు వెలుగు వాక్యమైన యేసుకు జీవవాక్యమైన యేసుకు హృదయాలు పరిశీలించే యేసుకు అంతరంగాన్ని తెలిసిన యేసుకు మనసును మార్చే యేసుకు జీవితం మార్చే యేసుకు దారి తప్పిన వారిని నడిపే యేసుకు పడిపోయిన వారిని లేపే యేసుకు బలహీనులను బలపరిచే యేసుకు నిస్సహాయకులకు సహాయకుడైన యేసుకు ఒంటరి వారికి తోడైన యేసుకు బాధితులను ఓదార్చిన యేసుకు శ్రమలో తోడైన యేసుకు పరీక్షలలో నిలిపే యేసుకు అగ్నిలో నడిపే యేసుకు తుఫానులో కాపాడే యేసుకు అల్లల్లే నిలబట్టే యేసుకు చీకటిలో వెలుగైన యేసుకు నిరాశలో హాస్యమైన యేసుకు భయాలలో ధైర్యమైన యేసుకు కలతలలో శాంతి అయిన యేసుకు కల్వరంలో విశ్రాంతి అయిన యేసుకు కన్నీళ్లలో ఆనందమైన యేసుకు రోదనలో నవ్వైన యేసుకు వేదనలో ఓదార్చిన యేసుకు గాయాలలో స్వస్థత యేసుకు రోగాలకు వైద్యుడైన యేసుకు హృదయానికి వైద్యుడైన యేసుకు శరీరాన్ని స్వస్థపరిచే యేసుకు ఆత్మను పరిశుద్ధపరిచే యేసుకు మనసును శాంతింపచేసే యేసుకు జీవాన్ని పరిశుద్ధపరిచే యేసుకు నూతన జీవమిచ్చే యేసుకు పునర్జీవన దేవుడైన యేసుకు ఆశీర్వాదాల మూలమైన యేసుకు వాగ్దానాలు విశ్వనీయుడైన యేసుకు వాగ్దానాలు నెరవేర్చే యేసుకు సమయానికి సహాయం చేసే యేసుకు అవసరాలు తీర్చే యేసుకు సమృద్ధి నిలిచే యేసుకు కొరతలలో తొలగించే యేసుకు పరిపూర్ణతనిచ్చే యేసుకు రాజాది రాజయ్యున్న యేసుకు పరలోకపు రాజ్యకర్త అయిన యేసుకు న్యాయంగా తీర్పు తీర్చే యేసుకు కృపతో తీర్పు తీర్చే యేసుకు దయతో నడిపే యేసుకు ప్రేమతో పాలించే యేసుకు శాంతి రాజైన యేసుకు నీతి రాజైన యేసుకు మహిమ రాజైన యేసుకు విజయం కలిగించే రాజైన యేసుకు సిలువలో ప్రేమ చూపిన యేసుకు రక్తంలో రక్షణలో ఇచ్చిన యేసుకు బలిగా అర్పించి ఉన్న యేసుకు పాపాల కొరకు మరణించిన యేసుకు మరణాన్ని జయించిన యేసుకు సమ సమర్థాన్ని ఓడించిన యేసుకు సమాధిని ఓడించిన యేసుకు పునరుద్ధాన శక్తి యేసుకు జీవంతో నిలిచిన యేసుకు జీవన దాత అయిన యేసుకు నిత్య ఆశైన యేసుకు పరలోక సింహాసనుడైన యేసుకు తండ్రి కుడి చేతిన ఉన్న యేసుకు మన కొరకు మధ్యవర్తిగా ఉన్న యేసుకు మన కొరకు ప్రార్థించే యేసుకు మన కొరకు పోరాడే యేసుకు మన కొరకు విజయం సాధించే యేసుకు మన జీవితాల యాజకుడైన యేసుకు మన జీవితాలకు యజమానుడైన యేసుకు మన విశ్వాసకర్త అయిన యేసుకు మన విశ్వాసాన్ని పూర్తి చేసే యేసుకు మన విశ్వాసాన్ని ముగింపైన యేసుకు మన శ్వాస అయిన యేసుకు మన జీవమైన యేసుకు మన ఆశ అయిన యేసుకు మన ఆనందమైన యేసుకు మన బలమైన యేసుకు మన ధైర్యమైన యేసుకు మన గెలుపైన యేసుకు మన కిరీటమైన యేసుకు మన ఘనత అయిన యేసుకు మన మహిమ అయిన యేసుకు మన స్తుతుల అర్హుడైన యేసుకు ఘనతకు అర్హుడైన యేసుకు మన మహిమ అర్హుడైన యేసుకు ఆరాధకు అర్హుడైన యేసుకు, కీర్తికి అర్హుడైన యేసుకు, సింహాసనానికి అర్హుడైన యేసుకు, నిత్య రాజ్యానికి అర్హుడైన యేసుకు, సర్వలోకాధిపతి అయిన యేసుకు, సర్వశక్తి అయిన యేసుకు, యేసునామానికి నిత్య స్తుతి స్తుతి స్తుతి.
స్తుతి, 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 స్తుతి. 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 స్తుతి, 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 స్తుతి.
చిన్న ప్రార్థనతో ఈ లైవ్ ముగించుకుందామండి. పరలోకపు మా తండ్రి, ఈ సమయమంతా మా మధ్య ఉండి మాతో మాట్లాడినందుకు నీ కృతజ్ఞతాస్తుతులయ్యా. విన్న ప్రతి స్తుతి భాగ్యాన్ని మాకిచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. మా హృదయంలో నిలిపి మా జీవితాల్లో ఫలించేటట్లు చేయమని, అందరినీ కాపాడి ఆశీర్వదించమని, ఈ నూతన సంవత్సరంలోకి మేము వెళుతుండగా మేము ఈ సంవత్సరం పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, మేము పడ్డ ఇరుకులు ఇబ్బందులు అన్నిటిని ఈ సంవత్సరం నుంచి వదిలేయాలని చెప్పి నా తండ్రి మమ్మల్ని దీవించి చెప్పి మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోమని ఈ స్తుతుల భాగ్యంతో మాకిచ్చినందుకు నీ కృతజ్ఞత. ఆమేన్.
Thanks అండి.